ఆంధ్రప్రదేశ్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీ రోనంకి కూర్మనాథ్ తెలిపారు. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. వర్షాలు పడే సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో ప్రజలు చెట్ల కింద నిలబడరాదని, బలమైన ఈదురుగాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే ఇవాళ కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు 41 నుంచి 42.5 డిగ్రీల సెంటీగ్రేడ్గా రికార్డు అయ్యే అవకాశం ఉందన్నారు. మరోవైపు శుక్రవారం కడప జిల్లా కమలాపురంలో 42 డిగ్రీలు, నంద్యాల జిల్లా గుల్లదుర్తిలో 41.7 డిగ్రీలు, తిరుపతి జిల్లా వెంకటగిరిలో 41.3 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వాతావరణ అనిశ్చితితో ఇలా విభిన్నమైన వాతావరణం ఉంటుందని చెబుతున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి ప్రకాశం జిల్లాలో ఈదురుగాలులతో కూడిన వాన పడింది. కనిగిరిలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు కురిశాయి. మరికొన్ని జిల్లాలో కూడా వర్షాలు పడ్డాయి. ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడ్డాయి. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో అక్కడక్కడ గాలులు వీచాయి. వర్షాల సంగతి అలా ఉంటే కొన్ని జిల్లాల్లో మాత్రం ఎండల తీవ్రత కనిపించింది. మొత్తం మీద ఈ విభిన్న వాతావరణంతో జనాలు ఇబ్బంది పడ్డారు. అలాగే అకాల వర్షాలతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ధాన్యంతో పాటుగా కూరగాయల పంటలు నాశనమయ్యాయని, ఈదురుగాలులతో మామిడి పంటలకు నష్టం కలిగిందంటున్నారు. కొన్ని జిల్లాల్లో మామిడికాయలు నేలకు రాలిపోయాయి. మరోవైపు ఢిల్లీకి వర్షాలు ముంచెత్తాయి.